అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో కొన్ని సమయాలకు చాలా ప్రాముఖ్యత, చాలా విలువ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నెలల్లో మనం చూసుకుంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి నెలలు ఉన్నాయి. అదేవిధంగా మనం రోజుల్లో చూసుకుంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి. ఉదాహరణకి అత్యధికముగా చాలా ఘనత కలిగినటువంటి నెలల్లో రమజాన్ నెల కూడా చాలా అత్యున్నతమైన నెల, చాలా ఘనత గల నెల. ఎందుకంటే ఆ నెలలో అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్ని మరియు ఇతర ధార్మిక గ్రంథాలను అవతరింపజేయడం జరిగింది. అదేవిధంగా ఇక రాత్రులలో చూసుకుంటే లైలతుల్ ఖదర్ ఏదైతే ఘనమైన రాత్రి అని ఖురానే మజీదులు అల్లా తెలియజేశాడో ఆ రాత్రి చాలా విలువైన రాత్రిగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం రోజులలో చూస్తే గనుక జుమా అంటే శుక్రవారం రోజు చాలా ఘనమైనది. ఈ శుక్రవారం పేరుతో అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో సూరై జుమా అనేటువంటి సూరాను అవతరింప చేయటం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ శుక్రవారం రోజుకు సంబంధించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే శుక్రవారం రోజున గుసుల్ స్నానం చేసి గోర్లను కత్తిరించుకొని మంచి వస్త్రాలు ధరించి సువాసన పూసుకొని ముందుగా అంటే అందరికంటే ముందుగా మస్జిద్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడో మరియు మస్జిద్లో ఇమాం గారు ఇచ్చేటువంటి ఖుత్బా అంటే ప్రసంగాన్ని చాలా ధ్యానముగా దగ్గరగా కూర్చొని వింటాడో ఆ వ్యక్తికి అల్లా తబారకు తాలా ఒక్కొక్క అడుగుకి బదులుగా ఒక్కొక్క పుణ్యం రాయడం జరుగుతుంది, ఒక్కొక్క పాపము క్షమించడం జరుగుతుంది అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, శుక్రవారం నాడు నా కొరకు అత్యధికంగా మీరు దరూద్ పఠించండి. ఎవరైతే ప్రపంచములో నాపై అత్యధికంగా దరూద్ పఠిస్తూ ఉంటారో వారు తీర్పు దినం రోజున నాకు చాలా దగ్గరగా ఉంటారు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. హజరత్ ఉబై ఇబ్నే కాబ్ రదియల్లాహు తాలా అన్హు దైవ ప్రవక్త వారితో ఇలా అడిగారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఇరవై నాలుగు గంటల్లో మీపై ఎంత దరూద్ పఠించాలి అని అడిగారు. ఆరు గంటలు సరిపోతుందా అన్నారు. ప్రవక్త వారు అన్నారు, ఇంకాస్త పెంచుకుంటే మంచిది అన్నారు. ఆ సహబీ, ఆ శిష్యుడు అడిగారు, ఓ దైవ ప్రవక్త, పన్నెండు గంటలు చదవమంటారా అని, పన్నెండు గంటలు మీపై దరూద్ పఠించమంటారా అని అడిగారు. ప్రవక్త వారు అన్నారు, ఇంకాస్త పెంచుకుంటే బాగుంటుంది అన్నారు. ఆ సహబీ, ఆ శిష్యులు అన్నారు, పద్దెనిమిది గంటలు సరిపోతుందా అన్నారు.
ప్రవక్త వారు అన్నారు, ఇంకాస్త పెంచుకుంటే బాగుంటుంది అన్నారు. ఆ శిష్యుడు అన్నారు, ఓ దైవ ప్రవక్త, రోజులో ఇరవై నాలుగు గంటలు కూడా మీపై దరూద్ పఠిస్తూ ఉండనా అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నీవు ఎంత ఎక్కువగా నాపై దరూద్ పఠిస్తూ ఉంటావో అంత ఎక్కువగా ఇహలోకం యొక్క ఆపదల నుంచి రక్షించబడతావు, పరలోకం యొక్క ఆపదల నుంచి కూడా రక్షించబడతావు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే నాపై ఒక్కసారి దరూద్ పఠిస్తారో అల్లా తబారక్ తాలా వారి కర్మల పత్రాలలో పది పుణ్యాలు రాయమని దైవదూతలకు ఆదేశిస్తాడు, పది పాపాలు క్షమించమని అంటే తుడిచేయమని వాళ్ళ కర్మల పత్రంలోంచి ఆదేశిస్తాడు, పది అల్లా యొక్క కారుణ్యాలు ఆ వ్యక్తి మీద కురిపించడం జరుగుతుంది, పది స్వర్గంలో దర్జాలు ఆ వ్యక్తి కొరకు పెంచడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే అత్యధికంగా జుమా రోజున, శుక్రవారం రోజున దరూద్ ఎక్కువగా చదువుతూ ఉండాలి. చాలా ఎక్కువగా దరూద్ చదివేటువంటి ప్రయత్నం చేయాలి. అతి ముఖ్యంగా ఇమాం గారు ఎప్పుడైతే రెండు ఖుత్బాల మధ్యలో కాస్త సమయం ఉంటుందో ఆ సమయం దువా చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా అసర్ మరియు మగ్రిబ్ మధ్యలో ఏదైతే సమయం ఉంటుందో ఆ సమయంలో కూడా దువా చేయడానికి ప్రయత్నించండి. ఈ రెండు సమయాలలో దువా అల్లా తబారక్ తఆలా ప్రత్యేకంగా అంగీకరిస్తాడని ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, అలాగే ఫలస్తీన్ ముస్లింల కోసం దువా చేయండి, గాజా ముస్లింల కోసం దువా చేయండి, సిరియా ముస్లింల కోసం దువా చేయండి, యావత్ మానవాళి కోసం, మానవులందరికీ కూడా హిదాయత్ అల్లా ప్రసాదించాలని దువా చేయండి. పూర్తి ముస్లిం సమాజం స్వచ్ఛమైన తౌబా చేసుకోవాలని దువా చేయండి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ముస్లింల మీద అరాచకాలు, అన్యాయాలు చేస్తూ వారిని అంతం చేయడానికి కొన్ని కుట్రలు పన్నుతున్నారో వారి కుట్రల నుంచి అల్లా రక్షించాలని చెప్పి దువా చేయండి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, శనివారం ఆదివారం హైదరాబాద్ నా స్నేహితుల్ని కలవడానికి వస్తున్నాను. మీలో ఎవరైనా ఆ రెండు రోజుల్లో నన్ను కలవాలి అంటే నేను అక్కడ దగ్గరలో ఉంటే కనుక ఇన్షాల్లా నేను మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను. స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఆ రెండు రోజులు నేను ఎక్కడున్నానో మీకు తెలిసిపోతుంది ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.